బడీస్, ఇక్కడ మాకు దగ్గరలో కోతులు ఉన్నాయన్నమాట. కోతులు కుక్కలు బాగా కొట్లాడుతూ ఉన్నాయి. ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ పెద్ద కోతి ఉందన్నమాట. ఓకే, చూడండి ఎలా ఎక్కుతుందో, అంతే ఇంకా జంప్ అయిపోతూ ఉందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఫైటింగ్ కోసం సిద్ధంగా ఉన్నాయి. ఇందాక కుక్కలు వచ్చేసాయి అనమాట. చూస్తున్నారు కదా, ఇవి ఏదో ఇది చూడండి, ఆ బేబీని ఎత్తుకొని ఎంత గట్టిగా ఎక్కుతుందంటే అది పట్టుకోవడం చూడు అసలు ఎట్లా ఏ విధంగా పట్టుకుని ఉందో. ఇదే మా మిద్దె కాడికి వచ్చేసి ఎంజాయ్ చేస్తున్నాయి. ట్రిప్పుల మీద ట్రిప్పులు వేస్తూ ఉన్నాయి. చూస్తున్నారు కదా ఆడ ఎన్ని ఉన్నాయో కోతులు. మొత్తం ఒకదాని బట్టి ఒకటి ఇంకా ట్రాలీ రైల్వే ట్రాక్ మీద వచ్చినట్టు వస్తూ ఉన్నాయి. అది చూడండి, అదో ఎక్కుతుంది, బేబీని పట్టుకొని ఎక్కుతుంది. ఇక్కడేమో ఈ కుక్క ఏమో దానికోసం ఎక్కుతా ఉన్నట్టుంది. ఓకే, ఆ పిల్ల చూడండి కూర్చొని ఉంది. అదో తన తల్లి తన పిల్లల కోసం ఎంత కష్టపడుతుందంటే అంత కష్టపడుతుంది. అంత పిల్లని పట్టుకొని కూడా ఎలా జంప్ చేస్తాయంటే అలా జంప్ చేస్తాయి. ఇక్కడ ఒకటి ఉంది, వస్తూ ఉంది, కింగ్ కోబ్రా వచ్చినట్టు వస్తూ ఉందన్నమాట. ఓకే, మామూలుగా అయితే అది పెద్ద కోతి అనమాట. చూడండి, ఆ నుంచి ఇడికి వస్తాయి. ఇంకా చాలా పెద్దగా ఉన్నాయి, చాలా వచ్చినాయి ఈరోజు. ఎందుకో అన్నీ రౌండింగ్ కోసం వచ్చినట్టు వచ్చినాయి అనమాట. చూస్తున్నారు కదా, చూడు ఎలా ఉందో, కూర్చోని ఉంది. చూడండి ఎంత ముళ్ళు కంపులు ఉన్నా కానీ ఎలా ఎక్కిపోతూ ఉంటాయి అన్నమాట. ఓకే, పైన జంప్ చేస్తూ ఉన్నాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఈ జంపింగ్ నుంచి ఇదో ఇంకొకటి వచ్చేస్తుంది అనమాట. అక్కడ చూడండి ఎంత పైన ఉన్నాయంటే అంత జస్ట్ జంప్ అయిపోతాయి అనమాట. వాళ్ళ నుంచి వాళ్ళకి ఇంకా జంప్. ఇదే పని వీటికి, ఇంకా ఏం పని ఏం లేదు. ఇక్కడ ఒకటి ఉంది చూడండి, ఎక్కుతుంది, మళ్ళీ ఇక్కడికి వస్తుంది, లేదంటే వాళ్ళ బ్యాక్ సైడ్కి వెళ్తుంది. ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్ మా ఇంటి పక్కన అనమాట. కోతులు ఉన్నాయి జాగ్రత్త అంటారు కదా, కానీ కోతులు పక్కన మనుషులు ఉన్నా కానీ ఏం పట్టించుకోమన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఏమన్నా వాటిని ఏమన్నా గెలికితేనే ప్రమాదం, కానీ గెలక్కుంటే ఏం ప్రాబ్లం లేదనమాట. ఇదే ఇది చూడండి, ఇక్కడ ఏదో పాపం దెబ్బ తగిలినట్టుంది కాలికి, చెక్ చేసుకుంటారా చూడు ఎట్టుగులాడుతుందో. ఇవన్నీ ఫుల్గా ఉన్నాయన్నమాట.